హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మన ఛానల్లోని ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గ్రేడ్-1 ఉద్యోగాలకు సంబంధించి ప్రీవియస్ పేపర్ అంటే దాంట్లో జనరల్ స్టడీస్ గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. అయితే ఈ వీడియో అనేది మీలో చాలామందికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది కేవలం ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్కి మాత్రమే కాదు, ఈ జనరల్ స్టడీస్ అనేది ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ప్రతి ఎగ్జామ్కి ఎంతగానో యూజ్ అవుతుంది అనమాట. సో ఖచ్చితంగా అందరూ లాస్ట్ వరకు చూడండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, అయితే ఫస్ట్ బిట్ ఏంటో మనం చూసుకున్నట్లయితే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ప్రథమ గ్రహీత ఎవరు అని అడిగారు. అది దాని యొక్క ఆన్సర్ ఏంటి అంటే దేవికా రాణి అన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ టైం లేనందువలన మేము 4 ఆప్షన్స్ అనేవి చదవలేకపోతున్నాము, ఓన్లీ దాని ఆన్సర్ మాత్రమే చదువుతున్నాము. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి. ఓకే, సెకండ్ బిట్ ఏంటో చూసుకున్నట్లయితే ఇండియాలో క్రీడలో అత్యుత్తమ గౌరవ చిహ్నంగా ఇచ్చే అవార్డులు ఏంటి అని అడిగారు. అవి ఏంటి అంటే ఆప్షన్ 1 రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు అన్నమాట. థర్డ్ బిట్ ఏంటో చూసుకున్నట్లయితే ఒలింపిక్స్ అంతర్జాతీయ క్రీడల ఉత్సవం ప్రారంభమైంది ఎక్కడ అని అడిగారు. అది గ్రీస్లో ప్రారంభమైంది అనమాట. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఫోర్త్ బిట్ ఏంటో చూసుకున్నట్లయితే 1930లో మొదటి కామన్వెల్త్ క్రీడలు జరిగిన చోటు ఏది అని అడిగారు. అది ఏంటి అంటే హామిల్టన్ అనమాట. అది కెనడాలో జరిగింది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఎలక్ట్రాన్ కనుగొన్నది ఎవరు అని అడిగారు. అది దీని యొక్క ఆన్సర్ ఏంటో చూసుకున్నట్లయితే జేజే థామ్సన్. ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత నెక్స్ట్ బిట్ ఏంటంటే ప్రోటాన్ కనుగొన్నది ఎవరు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే రూథర్ఫోర్డ్ అనమాట. ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే పరమాణువును కనుగొన్నది ఎవరు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే జాన్ డాల్టన్. ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ బిట్ ఏంటో చూసుకున్నట్లయితే రేడియో ధార్మికతను కనుగొన్నది ఎవరు అని అడిగారు. దీని ఆప్షన్ ఏంటంటే హెన్రీ బెక్వెరల్ అనమాట. ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే తేలటాన్ని కనుగొన్నది ఎవరు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఆర్కిమెడిస్ అనమాట. ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ బిట్ ఏంటో చూసుకున్నట్లయితే భారత కాలమానం కన్నా గ్రీన్విచ్ కాలమానం ఎంత వెనుకబడి ఉంటుంది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే 5.5 గంటలు వెనకబడి ఉంటుందన్నమాట భారత కాలమానం కన్నా గ్రీన్విచ్ కాలమానం అనేది. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. నెక్స్ట్ బిట్ ఏంటో చూసుకున్నట్లయితే ఇనుము, నికెల్ మరియు క్రోమియంల మిశ్రమం ఏంటి అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే రాగి జింక్ల యొక్క మిశ్రమం ఏంటి అని అడిగారు. అంటే రాగి ప్లస్ జింక్ కలిపితే ఫామ్ అయ్యే ప్రోడక్ట్ ఏంటి అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఇత్తడి. ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. నెక్స్ట్ బిట్ ఏంటో చూసుకున్నట్లయితే వేన్లో చల్లబరిచేదిగా అమోనియా గ్యాస్ను దేనిలో వాడతారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే రిఫ్రిజిరేటర్స్లో వాడతారు అనమాట.
ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ బిట్ ఏంటంటే ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఏ దేశానికి సంబంధించిన వారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే జర్మనీ దేశానికి సంబంధించిన వారు. ఓకే, ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. అత్యుత్తమ విద్యుత్ వాహకం ఏది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే వెండి అనమాట. సిల్వర్ అనేది విద్యుత్ వాహకంగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బిట్ ఏంటో చూసుకున్నట్లయితే ఏ ఉష్ణోగ్రత దగ్గర సెల్సియస్ ఫారెన్హీట్ ఉష్ణోగ్రతలు సమానంగా ఉంటాయని అడిగారు. అది ఏంటంటే -40 డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర సెల్సియస్ మరియు ఫారెన్హీట్ అనేవి సమానంగా ఉంటాయన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే ఎంత ఉష్ణోగ్రత దగ్గర నీటి సాంద్రత అత్యధికంగా ఉంటుంది అని అడిగారు. అదేంటంటే 4 డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర నీటి సాంద్రత అంటే నీటి యొక్క డెన్సిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే డెసిబుల్స్ అనేవి దేనికి కొలమానంగా మనం చెప్పుకోవచ్చు అంటే ధ్వని తీవ్రతకు కొలమానంగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే నీటి కొలను లోతు తక్కువగా కనబడుతుంది ఎందుకు అంటే వక్రీభవనం వల్ల. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే జీవశాస్త్ర పితామహుడు ఎవరు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే అరిస్టాటిల్ అనమాట. తర్వాత వన్ ఏంటంటే వైద్య పితామహుడు ఎవరు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే హిపోక్రేటస్. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత సంతతి విజ్ఞాన పితామహుడు ఎవరు అని అడిగారు. ఆప్షన్ 4 ఫ్రాన్సిస్ గాల్టన్ అని కరెక్ట్ ఆన్సర్ అనమాట. తర్వాత బిట్ ఏంటంటే చేపల వాటి సంస్కృతి అధ్యయన శాస్త్రం ఏది అని అడిగారు. ఇది ఏంటంటే ఇచ్టైలజీ. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. 24th bit ఏంటో చూసుకున్నట్లయితే పండ్ల అధ్యయన శాస్త్రం ఏంటి అని అడిగారు. స్టడీ ఆఫ్ ఫ్రూట్స్ అంటే ఏంటి అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఫామాలజీ. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. 25th bit ఏంటో చూసుకున్నట్లయితే మానవ శరీరంలోని ఎర్ర రక్త కణాల జీవితకాలం ఎంత అని అడిగారు. 120 రోజులు. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత మానవ శరీరంలోని వెన్నుముక నరాల సంఖ్య ఎంత అని అడిగారు. 31 జతలు. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే అత్యధిక పొడవైన ఆకులు గల చెట్టు ఏంటి అని అడిగారు. అది ఏంటంటే రాఫీ. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత బిట్ ఏంటంటే అతి పెద్ద జంతువు ఏది అని అడిగారు. అది ఏంటంటే బ్లూ వేల్, సముద్రంలోని ఉంటుంది ఇది. బ్లూ వేల్ అనేది భూమి మీద అతిపెద్ద జంతువు అనమాట. తర్వాత బిట్ ఏంటంటే టేకుకి వృక్షశాస్త్ర పేరు ఏంటి అంటే టాక్టోనా గ్రాండిస్ అనమాట. అంటే సైంటిఫిక్ నేమ్, టేకు చెట్టుకు సైంటిఫిక్ నేమ్ ఏంటి అంటే టాక్టోనా గ్రాండిస్. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే ఇటీవల ఉత్తరప్రదేశ్లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు సంపాదించిన వారు ఎవరు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే సమాజ్వాదీ పార్టీ. ఫ్రెండ్స్, ఇది ప్రీవియస్ పేపర్ కనుక ఇది అప్పట్లో జరిగిన పేపర్లో క్వశ్చన్ కనుక అప్పటి కరెంట్ అఫైర్స్కి సంబంధించిన బిట్. సో మీరు కూడా చూసుకోండి, ఇప్పుడు కరెంట్ అఫైర్స్కి సంబంధించిన బిట్స్ అనేవి ఈ విధమైన బిట్స్ అనేవి వచ్చే అవకాశం ఉంది. సో ఇది ఒక మోడల్ బిట్గా మీరు పరిగణించండి. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే 2011 డిసెంబర్లో ప్రపంచ తెలుగు సభ ఎక్కడ జరిగింది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఫోర్ట్ లూయిస్ మారిషస్లో జరిగింది. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే ఏ వివాదంలో సుప్రీంకోర్టు న్యాయ సమీక్ష భారత రాజ్యాంగ మౌలిక స్వరూపంలో భాగమని పేర్కొంది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే మినర్వా మిల్స్ వివాదం. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే తెలుగులో జ్ఞానపీఠ పురస్కారం మొదట ఎవరికి లభించింది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 విశ్వనాథ సత్యనారాయణ గారికి లభించింది. తర్వాత బిట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ శాసన మండలి మొదట ఏర్పడిన సంవత్సరం ఏది అని అడిగారు. అయితే ఇక్కడ 4 ఆప్షన్స్ ఇచ్చారు కదా, ఆ 4 ఆప్షన్స్ అనేవి కూడా కరెక్ట్ కాదు. ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే 1958 జూలై 1 జరిగింది. ఇది తప్పుగా ఇవ్వబడింది కనుక దీని ఆన్సర్ అనేది 1958 జూలై 1 అని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ బిట్ ఏంటంటే ఈ సంవత్సరం Tata, Airtel, SBI, Reliance, IOC, Infosys సంస్థలు ప్రపంచంలోనే అత్యుత్తమ 500 బ్రాండ్లలో గుర్తింపు పొందాయి. గుర్తించిన గ్లోబల్ కన్సల్టెన్సీ ఫామ్ పేరు ఏంటి అంటే బ్రాండ్ నేమ్. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఫ్రెండ్స్, ఇది ప్రీవియస్ పేపర్ కనుక 2011కు సంబంధించిన బిట్ అయ్యి ఉంటుంది. సో కనుక మీరు ఇది తప్పకుండా చూసుకోండి. ఓకే, తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే గ్లోబల్ కన్సల్టెన్సీ ఫామ్ గుర్తించిన 500 అత్యుత్తమ బ్రాండ్లలో మొదటిది ఏది అని అడిగారు. అప్పట్లో ఏది మొదటి ప్లేస్ సాధించిందంటే యాపిల్ అన్నమాట. యాపిల్ సంస్థ అనేది సాధించింది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే భారత ప్రభుత్వం ఎన్ని FM ఛానల్స్కు లైసెన్స్లు ఇచ్చి 1500 కోట్ల రూపాయల ఆదాయం పొందటానికి ప్రణాళిక వేస్తుంది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే 839. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. ఫ్రెండ్స్, ఇటువంటి కరెంట్ అఫైర్స్కి సంబంధించిన బిట్స్ కూడా మనకు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. సో ఇలాంటి మోడల్లోని బిట్స్ అన్ని మీరు ఖచ్చితంగా చూసుకోండి. తర్వాత బిట్ ఏంటంటే ఇటీవల ఆంధ్రప్రదేశ్లో 7 శాసనసభ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో ఏ నియోజకవర్గంలో అత్యధిక శాతం ఓట్లు పోలయ్యాయని అడిగారు. అప్పట్లో జరిగిన ఎన్నికల్లో అయితే కామారెడ్డిలోని ఎక్కువగా పోలయ్యాయి. సో దీని ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 అన్నమాట. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే ఇటీవల ఆంధ్రప్రదేశ్లో 7 శాసనసభ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో ఏ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ గెలిచింది అని అడిగారు.
దీని ఆన్సర్ ఏంటంటే మహబూబ్ నగర్. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే ముకుల్ రాయ్ కేంద్ర రైల్వే మంత్రి కాక పూర్వం ఎవరు ఉండేవారు అంటే ఏ విధంగా ఉండేవారు అంటే నౌకా రవాణా స్టేట్ మినిస్టర్గా ఉండేవారు అనమాట. నెక్స్ట్ బిట్ ఏంటో చూసుకున్నట్లయితే దేశంలో పట్టణ ప్రాంతాల్లోని ముస్లిం జనాభాలో ఎంత శాతం పేదలు ఉన్నారు అంటే 33.9% మంది ఉన్నారనమాట. ప్రణాళిక ఏర్పరిచిన కమిటీ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో పేదరికం 2004 నుంచి 2005 నుండి 2009-10 మధ్యకాలంలో ఎంతవరకు తగ్గింది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే 8.5% వరకు తగ్గిందనమాట. ప్రణాళిక సంఘాలు ఏర్పరిచిన కమిటీ ప్రకారం భారతదేశంలో 2004-5 నుండి 2009-10 మధ్యకాలంలో పేదరికం 37.2% నుండి ఎంతవరకు తగ్గింది అని అడిగారు. అది 29.8% వరకు తగ్గిందనమాట. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే ఇటీవల తెలుగు ఉగాది నాడు ఆంధ్ర ప్రభుత్వం నుండి సంగీతంలో ఉగాది పురస్కారాన్ని అందుకున్న వారు ఎవరు అంటే ద్వారా దుర్గా ప్రసాద్ అనమాట. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే ఇటీవల తెలుగు ఉగాది నాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి చిందు యక్షగానంలో ఉగాది పురస్కారాన్ని అందుకున్నది ఎవరు అంటే పిల్లుట్ల చంద్రమౌళి. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే ఇటీవలి తెలుగు ఉగాది నాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి నాటక రంగంలో ఉగాది పురస్కారాన్ని అందుకున్నది ఎవరు అంటే బిఏవి నాయుడు, పాటిబండ ఆనందరావు, విద్యాభాస్కర్. ఈ పై వారందరూ కూడా అందుకున్నారు. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే 2010కి ఎన్టీఆర్ జాతీయ చలనచిత్ర అవార్డు పొందిన వారు ఎవరు అంటే శారద. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. 2010కి పిఎన్ రెడ్డి జాతీయ చలనచిత్ర అవార్డు పొందిన వారు ఎవరంటే బి నరసింగరావు. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. 2010కి నాగిరెడ్డి చక్రపాణి భారతీయ చలనచిత్ర అవార్డు పొందినవారు ఎవరంటే ఏవిఎం శరవణన్. 2010కి రఘుపతి వెంకయ్య అవార్డు పొందినవారు ఎవరంటే ఎం బాలయ్య. ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. సో ఫ్రెండ్స్ చూసుకున్నారు కదా, ఇందులో కరెంట్ అఫైర్స్కి సంబంధించిన బిట్స్ కూడా ఎక్కువగా ఇవ్వడం జరిగింది. సో ఇటువంటి మోడల్ బిట్స్ అనేవి కూడా మీరు ఖచ్చితంగా చూసి ఫాలో అవ్వండి. ఓకే, తర్వాత మనం 51st bit ఏంటో చూసుకున్నట్లయితే ఇటీవల జరిగిన మణిపూర్ శాసనసభ ఎన్నికల్లో అత్యధిక సీట్లు సంపాదించిన పార్టీ ఏది అని అడిగారు.
దీని ఆన్సర్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. ఇటీవల జరిగిన గోవా శాసనసభ ఎన్నికల్లో అత్యధిక సీట్లు సంపాదించిన పార్టీ ఏది అంటే బీజేపీ అన్నమాట. నెక్స్ట్ బిట్ ఏంటో చూసుకున్నట్లయితే ఇటీవల జరిగిన ఉత్తరప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో 30% ఓట్లు పొందిన పార్టీ ఏది అంటే సమాజ్వాదీ పార్టీ. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. ఇటీవల జరిగిన ఉత్తరప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో ఏ పార్టీ 403 స్థానాల్లో 28 స్థానాలు సంపాదించింది అంటే కాంగ్రెస్ అన్నమాట. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే 2012 నుంచి 13 సంవత్సరంలో భారత ప్రభుత్వం ఆశించే పన్నుల నుండి వచ్చే ఆదాయం ఎంత అని అడిగారు. అది ఎంత అంటే 7,71,071 కోట్ల రూపాయలు అన్నమాట. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే 2012-13 సంవత్సరంలో 60 నుంచి 80 సంవత్సరాల మధ్య ఉన్న వయోవృద్ధులకు ఆదాయ పన్ను ఎంతవరకు లేదు అంటే 2.50 లక్షల రూపాయల వరకు లేదన్నమాట. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే 2012-13 కేంద్ర బడ్జెట్ రక్షణ కేటాయింపు ఎంత అని అడిగారు. అది ఎంత అంటే 1,93,407 కోట్ల రూపాయలు అన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే 2012-13 కేంద్ర బడ్జెట్ల ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజనకు కేటాయింపు ఎంత అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే 24,000 కోట్ల రూపాయలు అన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే 2012-13 కేంద్ర రైల్వే బడ్జెట్ ప్రకారం దేశంలో రైల్వే ఉద్యోగుల సంఖ్య ఎంత అని అడిగారు. 13,61,519 మంది అన్నమాట. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే 2012-13 కేంద్ర రైల్వే బడ్జెట్ ప్రకారం దేశంలో రైలు స్టేషన్ల సంఖ్య ఎంత అని అడిగారు. 7,500 అనమాట. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత బిట్ ఏంటో చూసుకున్నట్లయితే 2012-13 కేంద్ర రైల్వే బడ్జెట్ ప్రకారం దేశంలో రైళ్లలో ప్రతిరోజు ప్రయాణించే వారి సంఖ్య ఎంత అని అడిగారు. 2.30 కోట్లు అనమాట. తర్వాత బిట్ ఏంటంటే 2012-13లో రైళ్లలో ప్రయాణించే వారి నుండి ఆశించిన ఆదాయం ఎంత అంటే 36,073 కోట్ల రూపాయలు. తర్వాత బిట్ ఏంటంటే 2012 మార్చిలో ఎన్నికలకు ముందు ఏ దేశంలో సైన్యం రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకుంది అంటే మాలి. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత బిట్ ఏంటంటే 2009కి ఎన్టీఆర్ జాతీయ చలనచిత్ర అవార్డును ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం నుండి పొందినది ఎవరు అంటే బి సరోజాదేవి. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత బిట్ ఏంటంటే అసోసియేషన్ ఆఫ్ ఇండియన్ యూనివర్సిటీ మొదటి పేరున ఎప్పుడు స్థాపితమైంది అంటే 1925న స్థాపితమైంది. 2010కి ఉత్తమ చలనచిత్రంగా నంది అవార్డును పొందిన చిత్రం ఏది అంటే ఆప్షన్ 1 వేదం అన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మార్చి 2012న చివరి వారంలో ఏ దేశాన్ని సందర్శించారు అంటే దక్షిణ కొరియాను సందర్శించారు. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. 2011 జనాభా లెక్కల ప్రకారం ఇండియా జనాభా ఎంత అని అడిగారు. అది ఎంత అంటే 12 కోట్ల 10 లక్షల సారీ 121,193,422 మంది అన్నమాట జనాభా. తర్వాత బిట్ ఏంటంటే 2011 జనాభా లెక్కల ప్రకారం ఇండియా జనసాంద్రత ఎంత అని అడిగారు. 382 అన్నమాట. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. 2011 జనాభా లెక్కల ప్రకారం ప్రతి 1000 మంది పురుషులకు మహిళలు ఎంతమంది ఉన్నారు అంటే 940 మంది ఉన్నారు. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత బిట్ ఏంటంటే 2011 జనాభా లెక్కల ప్రకారం ఇండియా అక్షరాస్యత ఎంత అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 1 74.04%. తర్వాత బిట్ ఏంటంటే 2011 జనాభా లెక్కల ప్రకారం ఇండియాలో పురుషులలో అక్షరాస్యత శాతం ఎంత అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే 82.14% అన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే 2011 జనాభా లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో పురుషుల అక్షరాస్యత శాతం ఎంత అంటే 75.56%. తర్వాత బిట్ ఏంటంటే 2011 జనాభా లెక్కల ప్రకారం ఏపీలోని స్త్రీల్లో అక్షరాస్యత శాతం ఎంతగా ఉంది అంటే 59.74%. తర్వాత బిట్ ఏంటంటే 2011 జనాభా లెక్కల ప్రకారం ఏపీలోని జిల్లాలో దేనిలో అత్యధిక జనాభా కలదు అంటే రంగారెడ్డి, అంటే ఇప్పటి తెలంగాణలోని అత్యధిక జనాభా కలదు. తర్వాత బిట్ ఏంటంటే 2011 జనాభా లెక్కల ప్రకారం ఏపీలో జిల్లాల్లోని దేనిలో అత్యల్ప జనాభా కలదు అంటే విజయనగరం. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి మన ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్లోని బిట్స్ అన్నమాట. ఫ్రెండ్స్, ఇందులోని ఎక్కువగా చూసారు కదా కరెంట్ అఫైర్స్ అనేవి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. సో మీరు జనరల్ స్టడీస్తో పాటు కరెంట్ అఫైర్స్ని కూడా బాగా స్టడీ చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. Thank you for watching this video. Thank you.